గుంటూరు నగర మేయర్ కావటి మనోహర్ నాయుడు మాట్లాడుతూ గుంటూరు నగరపాలక సంస్థ కౌన్సిల్ సమావేశంలో నగర కమిషనర్ వ్యవహరించిన తీరు బాధాకరమని అన్నారు. ప్రజల ద్వారా ఎన్నిక కాబడిన కార్పొరేటర్లు అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పవలసిన బాధ్యత నగర కమిషనర్ సంబంధిత అధికారులపై ఉందన్నారు. గుంటూరు నగరపాలక సంస్థ నుండి విజయవాడ బుడమేరు వరద సహాయానికి అందించిన నిధులపై డిప్యూటీ మేయర్ ప్రశ్నించారు. డిప్యూటీ మేయర్ అడిగిన ప్రశ్నకు అధికారులు పొంతనలేని సమాధానమిచ్చారు. ఈ క్రమంలో ఇంతమంది కార్పొరేటర్లకు మీరిచ్చే సమాధానం ఇదేనా అని తమాషాగా ఉందా అని ప్రశ్నించారు. తమాషాగా ఉందా అనే మాటపై కమిషనర్ వ్యవహరించిన తీరు సరిగ్గా లేదన్నారు.
నాలుగో తారీఖున అంటే శనివారం గుంటూరు నగరపాలక సంస్థ కౌన్సిల్ సమావేశం జరిగినటువంటి సంఘటనలు మీ అందరికి కూడా తెలుసు. ఆ రోజు గౌరవ సభ్యుడు రోషన్ గారు అడిగినటువంటి ప్రశ్నకి అధికారులు సరైనటువంటి సమగ్రమైనటువంటి సమాచారం ఇవ్వకపోవటం వలన జరిగినటువంటి సంఘటనలో మరి డిప్యూటీ మేయర్ గారు రెండు మూడు సార్లు మీరు ఇచ్చినటువంటి సమాధానం కరెక్ట్ కాదు, పరిపాలన పరంగా ఈ సమాధానం మేము ఇవ్వలేకపోతున్నాము అనేటువంటి ధోరణిలో మీరు సమాధానాన్ని ఇవ్వటం జరిగింది. ఒక గౌరవ సభ్యుడు అంటే కౌన్సిల్లో గౌరవ సభ్యులుగా ఎవరైతే ఉన్నారో కార్పొరేటర్లు కావచ్చు, కోఆప్షన్ సభ్యులు కావచ్చు, శాసనసభ్యులు కావచ్చు, శాసన మండలి సభ్యులు కావచ్చు, పార్లమెంట్ సభ్యులు కావచ్చు, ఎవరైతే సభ్యులుగా ఉన్నారో వాళ్ళు ఎటువంటి ప్రశ్నైనా సరే ఎజెండాలో లేవనెత్తితే వాళ్ళు లేవనెత్తినటువంటి
జరిగిన పరిణామాలపై కలెక్టర్ గారిని కలవటం, కలెక్టర్ గారిని కలిసినటువంటి అంశం ఏంటంటే, నాలుగో తారీఖు కమిషనర్ గారు నాకు అవమానం జరిగింది, నన్ను అవమానకరంగా డిప్యూటీ మేయర్ గారు మాట్లాడారని చెప్పి మాట్లాడినటువంటి మీడియా ద్వారా తెలుసుకున్నాము. అట్లానే కాకుండా కమిషనర్ గారు కింద ఉన్నటువంటి సిబ్బంది మొత్తాన్ని కూడా కౌన్సిల్ హాల్లో ఏం జరిగిందనేటువంటి వాస్తవాల్ని రికార్డులు చూసుకోకుండా పరిశీలించకుండా కమిషనర్ గారు చెప్పారని చెప్పి కింద ఉన్నటువంటి సిబ్బంది మొత్తం కూడా రోడ్డు మీదకి వచ్చి ధర్నాలు చేస్తూ ఉంటే, నిరసనలు తెలియజేస్తూ ఉంటే అసలు నగరపాలక సంస్థలో ఏం జరుగుతుంది, అసలు వాస్తవాలు ఎవరైనా చూస్తున్నారా లేదనే విషయాలు కూడా కలెక్టర్ గారి దృష్టికి తీసుకువెళ్ళే క్రమంలో ఈరోజు నేను కలెక్టర్ గారిని నేను అడిగింది ఏంటంటే, నాలుగో తారీఖు జరిగినటువంటి ప్రతి అంశం పైన నేను వచ్చి అడుగుతా ఉన్నా, కమిషనర్ గారు ఏమంటున్నారు, డిప్యూటీ మేయర్ గారు ఇలా మాట్లాడారు అని అడుగుతా ఉన్నాడు. మరి వాస్తవంగా కమిషనర్ గారు వచ్చి కలెక్టర్ గారికి కంప్లైంట్ పెట్టాలి, ఇట్లా డిప్యూటీ మేయర్ గారు ఈ విధంగా చేశారని. నేను వచ్చి వాళ్ళ కలెక్టర్ గారికి కంప్లైంట్ పెడతా ఉన్నా. ఏం అడిగానంటే కలెక్టర్ గారిని, కలెక్టర్ గారు మేడం గారు నాలుగో తారీఖు జరిగినటువంటి ప్రతి అంశం పైన ఒక కమిటీ వేసి, ఒక నిజ నిర్ధారణ కమిటీ వేసి వాస్తవాలను బయటికి తీసుకురండి. అసలు ఆ రోజు ఏం జరిగింది, డిప్యూటీ మేయర్ గారు ఏమన్నారు?